మెదక్ జిల్లాలో అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్టు చేశారు. జిల్లాలోని అంతర్జిల్లా ఎయిర్టెల్ బేస్ బండ్ చోరీ చేసిన దొంగలను పట్టుకున్న తూఫ్రాన్ డీఎస్పీ, సిఐ, ఎస్ఐ. ఈ చోరీ కేసులో పూర్తి వివరాలు వెల్లడించిన ఎస్పీ బాలస్వామి. మెదక్ జిల్లా కేంద్ర ముఠాలోని ఎస్పీ కార్యాలయంలో జిల్లా S P Balaswamy, additional S P, D S P, C I, S I పాల్గొన్నారు. సంవత్సరం నుండి ఎయిర్టెల్ బేస్ బండ్ యూనిట్స్ వరుసగా దొంగతనాలు చేస్తున్నట్లు వెల్లడించారు. చోరీలో దొరికిన మూడు కార్లు, ఒక బైక్, ఏడు ఫోన్లు, మొత్తం ఆరు లక్షల డెబ్బై ఐదు వేల సొత్తును స్వాధీనం చేసుకున్నారు.
Five baseband units recovery చేయడం జరిగింది. వీళ్ళు థెఫ్ట్ చేసిన తర్వాత రిసీవర్స్కి అమ్ముతా ఉన్నారు. రిసీవర్స్ ఒకరు మైసాని అనిల్ అని, ఇతను బొల్లారం వీసాల బజార్లో ఉంటున్నాడు. మహమ్మద్ అఫ్రోజ్ పాషా భోలక్పూర్ ముషీరాబాద్ ఏరియాలో ఉంటున్నాడు. సో పగడుపల్లి అశోక్, ఇతను కూడా కామారెడ్డి డిస్టిక్ కేఎల్ఆర్ వెంచర్ మేడ్చల్లో ఉంటున్నాడు. వీళ్ళు రిసీవర్స్ తీసుకొని, అంటే తక్కువ రేటుకి, ఇది దాని కాస్ట్ చూస్తే అరౌండ్ టూ ల్యాక్స్ ఉంటే దాన్ని ఫిఫ్టీన్ థౌజండ్కి ట్వంటీ థౌజండ్కి అట్లా తీసేసుకొని వాళ్ళు ఎక్స్ట్రా అమ్మేస్తున్నారు. ఈ- ఈ కమ్యూనికేషన్లో మనకు తెలిసింది ఏంటంటే, ఇవి దాదాపు మన స్టేట్ నుంచి థెఫ్ట్ అయ్యి ఢిల్లీకి చేరి అక్కడి నుంచి వివిధ యూనిట్ల లోపల వేరే కంట్రీస్ కూడా, అంటే I mean Bangladesh అటువంటి కంట్రీస్ కూడా పంపిస్తున్నారని తెలిసింది. సో ఇప్పటి వరకు మేము అప్రిహెండ్ చేసిన ఈ సెవెన్ మెంబర్స్ను ఈరోజు రిమాండ్ చేస్తాము. ఆ, తర్వాత సంతోష్ రెడ్డి, ఇతను కూడా కామారెడ్డి డిస్టిక్. రత్నాకర్ రెడ్డి, రాజా గౌడ్, ఇతను కూడా కామారెడ్డి డిస్టిక్. వీళ్ళందరూ కూడా ఫోర్ మెంబర్స్. వీళ్ళు ఇట్లాంటి అఫెన్సెస్ దాదాపు ఒక వన్ ఇయర్ నుండి దాదాపు ట్వంటీ సిక్స్ అఫెన్సెస్ వేరే డిస్టిక్లో చేశారు. అందులో మెదక్లో నైన్ కేసెస్ రిజిస్టర్ అయినాయి. తర్వాత కామారెడ్డి డిస్టిక్లో ఫైవ్ కేసెస్, సిద్దిపేటలో ఒకటి, సైబరాబాద్లో ఆరు, సంగారెడ్డిలో మూడు. మొత్తం total twenty four police stations లిమిట్స్లో twenty six cases, twenty six offences చేయడం జరిగింది. బట్ ఇప్పటి వరకు ఓన్లీ పది కేసులు మాత్రమే రిజిస్టర్ అయినవి. అందులో మెదక్లో రిజిస్టర్ అయిన కేసులే ఆ, దాదాపుగా తొమ్మిది ఉన్నాయి. ఇందులో ఆఫీసర్ ఎయిర్టెల్ Airtel company వాళ్ళ పెట్రోలింగ్ ఆఫీసర్.
Tower towers
సార్, ఇప్పటి వరకు పది
రామంతపూర్లో ఒకటి, రాంపూర్లో ఒకటి, తర్వాత మనోహరాబాద్లో ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక రెండు కేసులు రిపోర్ట్ అయినాయి. సో అది కూడా, తర్వాత పాపన్నపేటలో ఒకటి అయింది. ఓన్లీ ఫైవ్ అయితే రికవర్ చేసినాము.
టోటల్గా చూస్తున్నట్టే వీళ్ళు ఒక మన జిల్లానే కాకుండా పక్క జిల్లాలు కూడా టార్గెట్ చేస్తున్నారు కదా సార్.
ఎస్.
సో వీళ్ళు కేవలం మన జిల్లాలో మాత్రమే రికవర్ అయినట్టుగా కనిపిస్తున్నాయి. ఇంకా పక్క జిల్లాలకు సంబంధించి ఏం రికవరీ?
ఇంకా మనవి కూడా కాలేదు యాక్చువల్గా.
ఇంకా మనవి కూడా అన్ని కాలేదు. మన దగ్గర తొమ్మిది కేసెస్ అయితే అందులో ఓన్లీ
అబ్స్కాండింగ్ ఉన్నారు, నలుగురు అబ్స్కాండింగ్ ఉన్నారు.
రిసీవర్
ఫోర్ కేసెస్ ఉన్నాయి. ఇందులో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది సప్లై చైన్ లాగా అనమాట. ఒకరు వీళ్ళు అఫెండ్ చేస్తున్నారు, వీళ్ళు ఒకరికి అమ్మేస్తున్నారు ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్కి. అతను కూడా మార్జిన్ తీసుకొని ఇంకొక అతనికి. అట్లా మేము ఈ లింక్ని పట్టుకుంటే వీళ్ళు ముగ్గురు దొరికారు, ఇంకా ఫోర్ మెంబర్స్ ఉన్నారు. గ్రాండ్ i ten కార్ని ఐడెంటిఫై చేయడం జరిగింది సీసీటీవీ ఫుటేజ్లో. అందులో ఎ- ఎలా ఐడెంటిఫై చేశారంటే ఈ Hyundai grand i ten car కూడా ఈ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనీ ట్రావెల్స్ అని మేడ్చల్లో రెంట్కి తీసుకొని దాన్ని అఫెన్స్ చేయడానికి ఉపయోగించడం జరిగింది. సో ఈ అఫెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశము ఏంటి అంటే, ఇందులో ముఖ్యమైన పాత్ర ఎవరు అంటే మాసాని మహేష్. ఆ, ఇతను రెసిడెంట్ ఆఫ్ నాగిరెడ్డిపేట మండల్, కామారెడ్డి డిస్టిక్. ఇతను ఎయిర్టెల్ కంపెనీలోనే వర్క్ చేస్తూ ఉన్నాడు, సప్లై సప్లై సూపర్వైజర్ సప్లైగా చేస్తూ ఉన్నాడు. సో ఈ బేస్ బ్యాండ్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో mainly Airtel communication cell phone tower ఏదైతే ఉందో కమ్యూనికేషన్కి ఉపయోగపడుతుంది. అది ఆ, తీసేసినప్పుడు ఫోన్ సిగ్నల్స్ మాత్రం రావు, ఫోన్ సిగ్నల్స్ అనేది ఉండదు, వాళ్ళు రీప్లేస్ చేయాల్సి వస్తుంది. సో దీని యొక్క కాస్ట్ కూడా మార్కెట్లో చూస్తే five G communication around three to five lakhs ఉంది. తర్వాత ఇది four G communication two lakhs to three lakhs ఉంది. తర్వాత రిమైనింగ్ అట్లా బేస్ బ్యాండ్ యూనిట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఒక్కొక్క టెలికాం కంపెనీకి వివిధ రేట్లలో ఉన్నాయి కమ్యూనికేషన్ బట్టి. సో ఇట్లాంటివి థెఫ్ట్ చేసి వీళ్ళు అమ్మేస్తూ ఉన్నారు అనమాట. ఈ మహేష్తో పాటు సంతోష్ రెడ్డి, రత్నాకర్ రెడ్డి అండ్ రాజా గౌడ్, వీళ్ళు ఫోర్ మెంబర్.
ఒక్క నిమిషం సార్, పేర్లు కొంచెం క్లియర్.